C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. ఉత్తమ ఫలితాలు సాధించడం అభినందనీయం. ఆర్బీఓఎల్ ఎండి సరళ శ్రీనివాసరెడ్డి అట్టహాసంగా విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు. తాండూరు ప్రాంతంలో ఎక్కువ మంది గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించడం అభినందనీయమని ఆర్బీఓఎల్ ఎండి బుయ్యని సరళారెడ్డి అన్నారు. గురువారం తాండూరు పట్టణం ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో చైతన్య జూనియర్ కళాశాల ఆధ్వర్యంలో పదవ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్బీఓఎల్ ఎండి సరళారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పదో తరగతి ఫలితాల్లో తాండూరు ప్రాంత విద్యార్థులు జిల్లా స్థాయి ఉత్తమ ర్యాంకులు సాధించడం అభినందనీయమని అన్నారు. జిల్లాలో మొదటి మూడు టాప్ ర్యాంకులు తాండూరు విద్యార్థులు రావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థులు భవిష్యత్తులో కూడా ఉత్తమ ఫలితాలు సాధించాలని, ఇందుకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తోడ్పాటు అందించాలని అన్నారు. ఎంఈఓ వెంకటయ్య గౌడ్ మాట్లాడుతూ ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల ప్రోత్సాహంతో విద్యార్థులు ఉన్నతంగా ఎదగాలని ఆకాంక్షించారు. మరోవైపు చైతన్య జూనియర్ కళాశాల కరస్పాండెంట్ వెంకటరెడ్డి మాట్లాడుతూ పదో తరగతిలో ర్యాంకులతో పాటు ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు అభినందనలు తెలిపారు. తల్లిదండ్రులు లేని విద్యార్థులకు తమ కళాశాలలో ఉచిత విద్య అందించడం జరుగుతుందని, పేద విద్యార్థులకు ఫీజుల్లో రాయితీ కల్పించడం జరుగుతుందని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల నాయకులు, కళాశాల నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
సార్ కొంచెం
పూజా కార్యక్రమం ముగిసింది. దయచేసి కరవావహే.
ఓం. వెంకటయ్య గౌడ్ సార్ గారికి సన్మానం ఉంటుంది. పటేల్ విజయ్ గారు, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు కిరణ్ కిరణ్ గారు వేదిక మీదకి రావాలి, సన్మాన కార్యక్రమంలో పాల్పంచుకోవాలి.
Sir
ధార్మిక పరిషత్ కో కన్వీనర్ అయినటువంటి నరేంద్ర సార్ గారిని సన్మానించేందుకు కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ యజమాని Prashanth గారు, అదేవిధంగా రవీందర్ రెడ్డి గారిని సన్మానించేందుకు మా హిందూ ధార్మిక పరిషత్ ట్రస్టీ అయినటువంటి, అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులైనటువంటి ఆలంపల్లి శ్రీనివాస్ గారు సిద్ధం కావాలని చెప్పి విజ్ఞప్తి.
sir yes भैया हम पीछे जूम करो ये sir yes yes
general secretary అయినటువంటి మోహన్ గౌడ్ గారిని సన్మానించడానికి పటేల్ విజయ్ గారు ముందుకు వెళ్ళాలి.
sir అటు సైడ్ ఎస్ ఇక్కడ చూడండి సార్ కొంచెం ముంగట. Yes ready smile
కళాశాల కరెస్పాండెంట్ పెరుమాల వెంకటరెడ్డి గారిని సన్మానించేందుకు private schools management తరఫున ప్రెసిడెంట్ సెక్రటరీ గారు, అదేవిధంగా చివరిగా కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి చైతన్య జూనియర్ కళాశాల డైరెక్టర్ నిర్మలారెడ్డి మేడం గారిని సన్మానించే కార్యక్రమంలో భాగంగా చివరిగా అల్మాస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఎక్కడున్నా కానీ వేదిక వద్దకు రావాలి.
sir yes sir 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 yes एक मिनट एक मिनट पीछे पूरा थोड़ा पीछे हो गया. Yeah yes smile sir
తర్వాత D A V school Karankot, D A V school D A V school Karankot విద్యా వేదిక వద్దకు రావాలి.
sir ఇక్కడ జరగండి sir.
డిఏవి స్కూల్ తల్లిదండ్రులతో పాటు మేనేజ్మెంట్తో పాటు సిద్ధం కావాలి.
ఎస్
డిఏవి పాఠశాల సిద్ధం కావాలి తల్లిదండ్రులు విద్యార్థులతో. ఆ తర్వాత ఫ్రంట్ లైన్ the school విద్యార్థులు తల్లిదండ్రులు ఫ్రంట్ లైన్ వాళ్ళ యాజమాన్యం ముందుకు సిద్ధం కావాలి. ఫ్రంట్ లైన్ స్కూల్
ఓకే సార్ కొంచెం ఇక్కడ దగ్గర రండి సార్ కూడా పీछे. Okay yes yes ready sir smile.
త్వర త్వరగా కానీ
Yes ready sir.
స్టేజ్కి అటుపక్క నుంచి కిందికి వెళ్ళాలి దయచేసి. నెక్స్ట్ గంగోత్రి విద్యాలయ స్కూల్ తీయాలి.
Yes ready sir. Yes
మరొక కేరళ మోడల్ కోట్ బాస్పల్లి కూడా ఉంది విలేజ్, అదొకటి ఉంది. ఆ తర్వాత నెక్స్ట్ వాళ్ళు కేరళ మోడల్ స్కూల్ విద్యార్థులు వేదిక వద్దకు రావాలి.
sir ఇలా చూడాలి. ఎస్
తల్లిదండ్రులు విద్యార్థులు
Yes madam, close. Yes, bye. Thank you. थोड़ा पीछे. Yes, ready sir.
తొందరగా.
Yes,
Next Krishna Reddy talent school.
thank you.
మా ట్రస్టీ అయిన వేణుగోపాల్ రెడ్డి గారు కూడా స్కూల్లో టాప్లోనే ఉంటాడు, ఇక చెప్పాల్సిన అవసరం లేదు. తొందరగా రవీంద్ర గారు తొందరగా అయిపోవాలి.
Sir ఇక్కడ sir.
Next Maruti high school ready.
Yes sir.
Maruti high school.
Thank you. Ready sir. Sir yes.
Morning Star school సన్మానం జరుగుతుంది.
Yes
ఆ తర్వాత national high school, national high school తర్వాత ఫోటోస్ మే ఆ కోనే కోనే रहना, बीच में रहना सब. తల్లిదండ్రులకు అవకాశం ఇవ్వండి దయచేసి. వేదిక మీద ఉన్న national high school విద్యార్థులకు సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
sir yes.
ఆ తర్వాత నాగార్జున హై స్కూల్ విద్యార్థులు సిద్ధం కావాలి సన్మానానికి. Madam Nagarjuna high school madam సిద్ధం కావాలి అంటే దయచేసి మిగతా వాళ్ళు ఇబ్బంది పడతారు.
Sir yes. Yes madam close.
ఆ తర్వాత న్యూ నలంద హై స్కూల్ విద్యార్థులు, యాజమాన్యం, తల్లిదండ్రులు వేదిక వద్దకు రావాలి, ముందుకు రావాలి.
Yes, ready sir. Yes madam. Yes
please. సన్మానం జరుగుతోంది. తల్లిదండ్రులతో కలిసి ఫొటోస్ దిగే అవకాశాన్ని విద్యార్థులకు కల్పించండి. ఇవ్వడానికి గంట సేపు చేస్తున్నారు నేను.
sir. Yes sir, close sir.
అందరికీ భోజనాలు ఎవరో ఒకరు బయట సోమాని సాబ్ సో దేనికి బాహర్ జానే కతే. దయచేసి కిరణ్ Photos తర్వాత, ఇంకా తర్వాత ఇద్దరు ఉన్నారు, ఆ తర్వాత మీరు వస్తారు.
Sir yes. Madam కొంచెం ముందర.
ఫస్ట్ ఫొటోస్ దిగండి త్వరగా జరుగుతోంది.
Yes yes.
ఆ తర్వాత
Okay
On behalf of uh, Private Schools Association, no words can uh, tell thank you, sir. Hindu words ही नहीं है जो आप लोगों ने हमको इतना उत्साह आया, उतना हमको काम करने के लिए।
sir. Sir यहाँ पे आइए सर, ఇక్కడ.
Thank you all so much. Thank you, इतने अच्छे से जान सके। Thank you so much.
Yes, ready sir. Both of you smile. Yes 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 yes, bye sir.
Sir sir yes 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 sir yes.
వ్యవహరిస్తున్నటువంటి మనం పెహల్గాంలో మరణించినటువంటి వాళ్ళకి శ్రద్ధాంజలి నిర్వహించాం. చాలా బాధాకరమైనప్పటికీ అందరికీ తెలపాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది కాబట్టి మనం ఒకసారి వారి యొక్క కాంట్రిబ్యూషన్ని, దేశానికి వారు అర్పించినటువంటి కుర్బానీ ఏదైతే ఉందో వాళ్ళని మనం జ్ఞాపకం చేస్తున్నటువంటి ఆవశ్యకత అవసరం ఉందనే దాన్ని తెలియజేసేటువంటి ఒక ప్రయత్నం చేశారు. అయితే ఈనాటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బియ్యని సరళా శ్రీనివాస్ రెడ్డి గారు, ఆర్బీఎల్ డైరెక్ట్గా వచ్చినటువంటి అక్కయ్య గారు, అదేవిధంగా అనేక సంస్థలు ఉన్నాయి. అనేక సంస్థలు కూడా సమాజ హితాల కోసం పనిచేస్తున్నటువంటి సమస్యలే. ఒక సంస్థ అన్నింటినీ కూడా కోఆర్డినేట్ చేయడం సాధ్యం కాదు. సమాజంలో అనేక రకాల భాగాలు, విభిన్న భాగాలు ఉన్నాయి. ఒక్కొక్క కోణాన్ని ఒక్కొక్కరు అనేది పనిచేయాల్సినటువంటి ఆవశ్యకత ఆవశ్యకత కూడా ఉంటుంది. ఉదాహరణకి ఎడ్యుకేషన్ రంగంలో పనిచేసేటువంటి సంస్థలు కొన్ని కావచ్చు, ధార్మిక పరంగా పనిచేసేటువంటి సంస్థలు కొన్ని కావచ్చు, సర్వీస్ మోడ్లో పనిచేసేటువంటి అనేక సంస్థలు మార్వాడి యువమంచ్ కావచ్చు, ఆర్య సమాజ్ కావచ్చు, ఆర్యవైశ్య సంఘం కావచ్చు. ఇవాళ ముస్లిం వెల్ఫేర్ వాళ్ళు కూడా అనేక రకాల కార్యక్రమ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇలా తాండూరులో ఉన్నటువంటి అందరూ కూడా సుఖంగా, శాంతిగా, సంతోషంగా ఉండాలనేటువంటి ఆలోచనతో అనేక మంది తాండూరులో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పనిచేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈనాటి పౌరులే, ఈనాటి పిల్లలు అనేటువంటి పౌరులు కాబట్టి ఈ పిల్లల్ని మనం అనేది తాండూరులో ఉన్నటువంటి పిల్లలంతా కూడా ఒక మంచి ఎంకరేజ్మెంట్ చేయాలా, వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచనతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టేటువంటి ప్రయత్నం.
Same program with the help of R B O L, where Sinana conducted the program and it was a grand success. And every year some somebody, some person is coming forward and helping us to do this program. And they are everyone this year our Venkat Reddy has come and given us a helping hand to conduct this program. Thank you very much, Venkat Reddy sir, and also the co-participants of this program, Hindu Dharmik Parishad. ముందుగా కొన్ని విషయాలు మీకు కొన్ని పంచుకోవాలి, రెండు విషయాలు మీకు సమయం తీసుకొని మాట్లాడతాను. ఈరోజు మనం అందరం ఇక్కడ గ్యాదర్ అయినామంటే మన పిల్లల యొక్క అద్భుత ప్రదర్శనని మనం గుర్తించాలి. లాస్ట్ ఇయర్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు ఇది ముందర తీసుకపోతే అన్ని సమాజంలో ఉన్న అందరూ వచ్చి మాకు హెల్ప్ చేశారు. హెల్ప్ చేసినాక ఇది మాకు సాధ్యమైంది చేయడం. ఈసారి కూడా మన సెకండ్ ఇయర్ కంటిన్యూ అవుతుంది. పిల్లలకు రికగ్నిషన్ ఇవ్వాలి ఎవరైతే కష్టపడ్డారో. This is not possible without the help of parents and all the society.
స్టూడెంట్స్ కాస్త ఇంత ఇంత మంచి మార్కులు, అద్భుతమైన మార్కులు వచ్చినాయంటే పిల్లల యొక్క హార్డ్ వర్క్. మన జిల్లాలోనే మన తాండూరు రిజల్ట్ ఆల్మోస్ట్ టాప్లో ఉంది. Last since three years our Tandur who has guided us and who has given our platform to excel. Thank you very much sir. ఇంకో ఇంకోటి ఏం జరుగుతుందంటే మనకు సమాజం లోపల కొద్దిగా స్కూల్స్ నడపడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. ఇప్పుడు అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను అసోసియేషన్కే కొద్దిగా మాట్లాడాలి, నా గురించి నా గురించి మాట్లాడాలా, మా అసోసియేషన్ గురించి మాట్లాడాలి కాబట్టి రెండు నిమిషాలు చేస్తాను. చాలా కష్టతరమైన విషయం స్కూల్ నడపడం అనేది ఒక తపస్సు లాంటిది. ఆ తపస్సుని చేయడానికి ఒక్కొక్కరు ముప్పై ఏళ్ళ నుంచి, ఇరవై ఐదు ఏళ్ళ నుంచి, నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నారు.
In collaboration with Hindu Dharmik Parishad, I would like to welcome you all once again for this grand Pratibha Puraskar Award ceremony dedicated to all academic excellence of S S C toppers, those who have been presented over here. My dear students, my dear students, today the spotlight is on you. I repeat it once again, today the spotlight is on you. You are not just a student who have been scored the highest marks here. Yes, you are not just a student who have been scored the highest marks here. You are the power of, you are the symbol of courage, and you are the symbol of power, and you are the symbol of potential. I know that your journey was not so easy. Yes, I know that your journey was not so easy. It was filled with early mornings, late nights, and a moment of doubts. But, my dear children, but you never and never and never choose to give up. Yes, you never and never used to choose to give up, but you, you have been choose to rise up. It is just because of that today you are able to stand here, and you are able to stand here, and you are able to shine like a star in the society here. As today you have been gathered here for the Pratibha Puraskar Award ceremony, this is not just a felicitation ceremony. It is a declaration. Yes, it is a declaration. What happens when the passion meets the purpose and the efforts meet the excellence? My dear toppers, you are not here just because of your lucky year. You are not here just because of your lucky year. You are here when the world slept. You wake up and you face your dreams. When others feel, fail about fear about that failure, you have been faced out and you have been fought back it. When the challenges arose like, then you have arose like a mountain, you have been climbed higher and roar louder. My dear
Tandur సమసమాజ అభివృద్ధిలో భాగంగా ముందుకు వెళుతున్న ఈ తరుణం వాణిజ్యం, వ్యాపారం, విద్యా, వైద్యం అన్ని రంగాల్లో కూడా అందులో భాగంగానే మరి విద్యాపరంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈరోజు కేవలం చదువు అనేది ఒక వ్యాపారంగా కాకుండా ఒక సేవాభావంగా తాండూరు ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్తో పాటు కళాశాల నిర్వాహకులు కూడా విద్యను సేవాభావంగా భావించి విద్యార్థులకు అందిస్తున్నారని సభాముఖంగా తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే మరి ఇంతటి ఫలితాలు ఈ రోజుల్లో స్టేట్ ర్యాంక్స్గా వచ్చిన కళాశాలలు కానివ్వండి, జిల్లా మరియు రాష్ట్ర స్థాయిలో ఉన్న పదో తరగతి విద్యార్థులు కూడా ఇంతటి ఫలితాలు సాధిస్తున్నారంటే ఆ ఘనత తాండూర్ స్కూల్స్ కాలేజీలో చెప్తున్న ఉపాధ్యాయులకే అంకితం. ఇంతటి మంచి సరుకు మన తాండూరులో ఉండగా తల్లిదండ్రులు కార్పొరేట్కు అలవాటు పడడం అనేది ఎందుకు అనేది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం కూడా మీకే ఉంది. అనేక మంది కార్పొరేట్ స్కూళ్ళు కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, ఈరోజు విద్యార్థులను కేవలం వాళ్ళ మైండ్ సెట్ డైవర్ట్ చేసి పుస్తకం పురుగులు మాత్రమే తయారు చేస్తున్నారు. కానీ ఇదే తాండూరు ప్రైవేట్ స్కూళ్ళు కానివ్వండి, కళాశాలలు కానివ్వండి, విద్యార్థులు విద్యతో పాటు శారీరక, మానసిక, నైతిక విలువలతో కూడిన విద్యను అందించడం కోసం మేమందరం ప్రయత్నిస్తున్నామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మంది వక్తలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా మొదటగా హిందూ ధార్మిక పరిషత్ గురించి రెండు ముక్కలు చెప్పాలంటే, మరి మీకు అందరూ తెలిసిన విషయమే, చాలా మంది ఇంతకుముందు నరేంద్ర సార్ గారు చక్కగా చెప్పడం జరిగింది. నేటి రోజుల్లో మనం కానీ, మన పిల్లలు కానీ, యువత కానీ బిజీ షెడ్యూల్ కారణంగా మన సాంప్రదాయాలు కావచ్చు, మన సంస్కృతి మన సంస్కృతి కావచ్చు, మన ఆచారాలు కావచ్చు, మన వ్యవహారాలు కావచ్చు, దేశం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, ఊరు కావచ్చు, ఏదైనా సరే ఆ జాతీయ భావాలు, దేశభక్తి అనేది అటువైపు మనం కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాం. కాబట్టి అప్పుడప్పుడు దేశంలో ఎటువంటి సంఘటనలు కూడా దురదృష్టకరమైన సంఘటనలు జరిగినప్పుడు ఇవన్నీ వెలుగులోకి వస్తాయి. కాబట్టి ఇవన్నీ మనం ముందు జాగ్రత్తగానే ఏమైనా ప్రోగ్రామ్ టేకప్ చేస్తున్నప్పుడు పిల్లల్లో ఆ జాతీయ భావాలు కావచ్చు, దేశభక్తి కావచ్చు, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు అన్నీ కూడా మరొకసారి గుర్తు చేయాలంటే ఇటువంటి ధార్మిక సంస్థలు అవసరం. కాబట్టి దాన్ని తాండూరులో స్థాపించి ఇటువంటి ప్రోగ్రామ్ చేయడం వల్ల అందరూ కూడా మరి ఒకసారి గుర్తు చేసుకొని ఈ పహల్గాం లాంటివి ఇంకా ముందర కానీ భవిష్యత్తులో ఎటువంటి జరగకుండా జాగ్రత్తగా అందరూ కూడా దేశభక్తిని, జాతీయ భావాన్ని పెంపొందించే విధంగా ప్రోగ్రామ్ టేకప్ చేసినందుకు ప్రత్యేకంగా వారికి నా వ్యక్తిగతంగా హిందూ ధార్మిక సంస్థ సభ్యులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఇక ముందు కూడా మంచి మంచి ముఖ్యంగా పిల్లలకి ఎందుకు వెరైటీ ప్రోగ్రామ్, పిల్లల విషయం గుర్తుంచుకోవాలి. ఇవన్నీ పిల్లలకి ఎందుకు ప్రోగ్రామ్ టేకప్ చేస్తారంటే భారత భారత నిర్మాతలు విద్యార్థులే కాబట్టి అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఏ ప్రోగ్రామ్ అయినా కూడా. కాబట్టి ఏ ప్రోగ్రామ్ అయినా, ఏ ఎన్జిఓ ఆర్గనైజేషన్ అయినా, ఏ సంస్థ అయినా స్కూల్లోకి వెళ్ళి స్టార్ట్ చేస్తారు, స్కూల్లో కానీ కాలేజ్ కానీ. ఎందుకంటే రేపటి భవిష్యత్తు వాళ్ళే కాబట్టి, రేపటి తరం వాళ్ళే కాబట్టి వాళ్ళ కోసమే ప్రోగ్రామ్ చేస్తారు. కాబట్టి విద్యార్థులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అంతేకాకుండా ఇక చైతన్య జూనియర్ కళాశాల మరి వారి ఆధ్వర్యంలో వారి యొక్క ఆర్థిక సహకారంతో ఈ ప్రోగ్రామ్ టేకప్ చేయడం జరిగింది. అదే ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ యొక్క సహకారంతో ఈ ప్రైవేట్ స్కూల్స్ కానివ్వండి, చైతన్య జూనియర్ కళాశాల కానీ, ప్రైవేట్ అసోసియేషన్ అంతా కూడా ప్రైవేట్ సెక్టార్, గవర్నమెంట్ సెక్టార్ రెండు సెక్టార్లు నడుస్తుంటాయి మన డెమోక్రసీలో. ఎడ్యుకేషన్ కానీ, విద్య కానీ, వైద్యం కానీ రెండు సెక్టార్లు అంతే ముఖ్యం మనకు. ఏ ప్రభుత్వం కూడా, ఏ అధికారులు కూడా అంటే ప్రైవేట్ సెక్టారు అంత బాగలేదు అంటే ప్రభుత్వ సెక్టార్ బాగుంది అని చెప్పడం అది అది ఆత్మవంచన అవుతుంది కానీ అది ఇంకోటి కాదు. ఎందుకంటే రెండు సెక్టార్లు అంతే ముఖ్యం. ఒకవైపు ప్రైవేట్ సెక్టారు, ఒకవైపు ప్రభుత్వ సెక్టార్, రెండింటిని కాపాడుకుంటూ పోవాలి. ఎందుకు నేను చెప్తున్నా అంటే సుమారు మన తాండూరు
నాకు పెద్దగా మాట్లాడటం అంతా రాదు, కాకపోతే ఏదో కొంచెం ఉన్న విద్యార్థులకు, పదో తరగతి విద్యార్థులకు కంగ్రాచులేషన్స్. ఇప్పుడు కార్యక్రమం అసలు స్టూడెంట్స్ గురించే ఇంత పెద్ద ఇంత పెద్ద ప్రోగ్రామ్ అరేంజ్ చేయడము ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం తరపు నుంచి చెప్పడానికి ఏం లేదండి. మాకు స్కూల్ అంటే తాండూరులో చిన్నప్పటి మేము వచ్చి మేము మా సంస్థ ఏర్పాటుకు వచ్చినప్పటి నుండి ఎడ్యుకేషన్ దాంట్లో కొంచెం అంత అంతగా ఉండేది కాదు. మా ఉద్దేశం ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారు కదా స్టూడెంట్స్, చిన్న స్కూల్లోకి హెల్ప్ చేయడం స్టార్ట్ చేసాము. ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం ప్రస్తుతానికి అయితే మేము ఇంతవరకు వాళ్ళకి పెద్దగా హెల్ప్ చేసింది లేదు. ఈ నెక్స్ట్ టైం ఏమైనా హెల్ప్ కావాలంటే ఆర్బీఐ సంస్థ నుంచి కంపల్సరీ ఏదైనా సహాయం అందించడానికి ప్రోత్సహిస్తాము. ఇంకా స్టూడెంట్స్ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ చెప్పడానికి ఏం లేదండి. చాలా తాండూరులో స్కూల్ అంటే వికారాబాద్ డిస్ట్రిక్ట్ పూర్ ఉండేది. ఇప్పట్లో టూ త్రీ ఇయర్స్ నుంచి అసలు మన ఇప్పుడు ఒక పాప అదే తాండూరు టాపర్గా నిలిచిన బాబు ఎవరో కాదు, వేలన్న సెకండ్ ప్లేస్లో ఉన్నది వేలన్న గారి అబ్బాయి. వాళ్ళు అసలు పంపించాలంటే హైదరాబాద్లో పంపించగలుగుతారు, ఎందుకు పంపించలేదు? ఇప్పుడు మనకు ఒక స్పీచ్ ఇవ్వగలుగుతున్నా నేను అంటే ఇప్పుడు తను మాట్లాడడానికి ఒక చాయిస్ ఉంది, తన కొడుకుని ఒక తాండూరు స్కూల్లో చదివించడం అంత మామూలు మాటలేం కాదు కదా. అందుకే మీరు కూడా పిల్లలు చేయడం కానీ ఏదైనా ఇప్పుడు ముందుకు వచ్చి టెన్త్ క్లాస్, నైన్త్, ఎయిత్ ఎవరికైనా భయపడకండి. తాండూరులో ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి. అందరూ కొంచెం ఆలోచించి ప్రైవేట్ స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ ఎంకరేజ్మెంట్ చేయండి. హైదరాబాద్ పిల్లల్ని పంపించి ఇబ్బంది పడకండి. ఇంకొక విషయం ఏంటంటే ఫోన్స్ ఎక్కువ అలో చేయకండి. పిల్లలకు కొంచెం మీ తల్లిదండ్రుల దగ్గరనే ఎక్కువ టైం ఉంటారు కాబట్టి అందరూ మంచి సహకారం చేయండి. పేరెంట్స్, టీచర్స్ ఆల్రెడీ మనం చెప్పే అవసరం లేదు కాబట్టి వాళ్ళే మంచిగా చూసుకుంటారు. అదైతే హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇవ్వగలను. అంత బాగున్నారు స్కూల్. ప్రతి ఒక్క స్కూల్, ఈ స్కూల్ టాపర్, ఈ స్కూల్ కాదు అందుకే కాదు, తాండూరులో ఉన్న స్కూల్స్ మొత్తం వాళ్ళ హ్యాండ్స్ అప్. ఇంకా పిల్లలకు ఆల్ the best. Next మీరు ఎంచుకున్న కోర్సులు ఏవైనా చేసుకోండి. పేరెంట్స్ కొంచెం ఎక్కువ ఎంకరేజ్మెంట్ చేయండి. పర్టికులర్గా ఇది అని వాళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టకండి. వాళ్ళకి నచ్చిన దాంట్లో వెళ్ళనియండి. సక్సెస్ఫుల్గా సక్సెస్ అయ్యి తాండూరుకి సార్ చెప్పినట్టు మేమే ఒకరోజు అవార్డు ఇచ్చే స్థాయికి ఎదగండి. All the best. ఇంత జై భారత్, జై హింద్.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.